అడిగాను.
ఒక డౌట్ అడుగుతున్నా అన్న, ఒక డౌట్. ఇప్పుడు మీరు అక్కడ జీపీ బిల్డింగ్ ఎన్ని గుంటల భూమి మీరు దత్తకి ఇచ్చిరా?
ఎవరికి?
ఎవరికి ఇచ్చినావు? జీపీకి ఇచ్చినావా? రమేష్ నాయక్ ఇచ్చినావా?
జీపీ కనీసం.
జీపీకి ఇప్పుడు పీరియడ్ అయిపోయింది. నెక్స్ట్ కమింగ్ సూన్ సర్పంచ్ గా వస్తాడు. వానికి ఏమైనా బిల్డింగ్ కట్టడానికి అర్హత ఉంటుందా లేదా?
లేదు.
అర్హత ఉంటుందా లేదా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దత్తగా 5 గుంటలు ఇచ్చిరు. నెక్స్ట్ కమింగ్ సూన్ 1 ఇయర్ లో సర్పంచ్ గా పదవి వస్తాడు, ఇంకో సర్పంచ్ గా వస్తాడు. అది జీపీ బిల్డింగ్ కడతాని అర్హత ఉంటుందా ఉండదా? ఎందుకు ఉండదు? జీపీ నుంచి ట్రాన్స్ఫర్ తోని నిధుల నుంచి జీపీ నుంచి ట్రెజరీ జీపీ నుంచి ఏమైనా బిల్లు తీర్మానం రాసుకున్నారా? అయిపోయినప్పుడు అట్లా ఉండదు.
సిగ్గు శరం ఉందా మీకు మాట్లాడడానికి? కాదు, ఒకటి ఒక సర్పంచ్ అన్నప్పుడు వాడు లంచా కొడుకు ఏం చేయాలో ఒకటి చెప్పేది వినబ్బా. నువ్వు గ్రామ పంచాయతీ అని మా కాళ్ళు పట్టుకొని ఇవాళ నీ పేరు మీద ఎక్కించుకొని నాకని అంటే ఎట్లా చెప్పు? నువ్వు భూమి నాకు ఎట్లా అయితే చెప్పు.
నేను అదే అడుగుతున్నా.
కాదు, మా బతిలాడి మా కాళ్ళు పట్టుకొని నువ్వు
వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు మళ్ళీ ఇంకో సర్పంచ్ కాదు కానీ ప్రైమ్ మినిస్టర్ వచ్చినా కట్టుకోనికి లేదు అంటారు.
అంతే మరి.
అంతే కదా? కాదు, నువ్వు బతిలాడి తీసుకుంటున్నావు మా దగ్గర, చిన్నగా తీసుకున్నావు, గ్రామ పంచాయతీ పేరు మీద తీసుకుంటున్నావు.
Each one Each one 120 square yard 35,000, 35,000.
దాసాబు.
5 గుంటలు ఎక్కించుకున్నావు.
35,000 ఇంటూ
ఒక మా చిన్నమ్మ పేరు మీద ఉన్నది భూమి, దాన్ని పట్టుకొని పోయి ఎక్కించుకున్నావు. ఆమెకి ఏం తెలియదు. ఎవరి పేరు మీద ఎక్కాలి నువ్వు? గ్రామ పంచాయతీ పేరు మీద ఎక్కాలి. నీ పేరు మీద ఎట్లా ఎక్కించుకున్నావు నువ్వు? ఎట్లా ఎక్కించుకున్నావు? ఏ, పేరైనా నువ్వైనా చెప్పు, ఎట్లా ఎక్కించుకుంటావు నువ్వు చెప్పు. నువ్వు మా బతిలాడి మటజికి లంచోడుకు నువ్వు మా దగ్గర నుంచి తీసుకున్నావు. గ్రామ పంచాయతీ జీపీకి భూమి లేదని మాకు 10 సార్లు పంచాయతీ పెట్టించినావు, తీసుకున్నావు నువ్వు. అది గ్రామ పంచాయతీ జీపీ మీదనే ఉండాలి.
నువ్వు లేవా?
నేను కూడా ఉన్నా. అంటే నువ్వు రిజిస్ట్రేషన్ చేయించుకున్నప్పుడు లేవు మేము.
అంటే రిజిస్ట్రేషన్ రోజు ఏమన్నా
ఎవరు లేరు, ఎవరు లేరు.
ముందురా, నువ్వు లేవా? నీకు తెలుసా తెలియదా?
మీరు పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిన, మీరు పేరు మీద తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేసినాం.
మీరు పేరు నుంచి ఎవరి పేరు మీద చెప్పించారు? అట్లా ఎట్లా చెప్పించావు మరి? నీకు తెలియదా? గ్రామ పంచాయతీ చేస్తున్నావు.
నేను చెప్పేది ఏంది?
కాదా? నువ్వు నీకు తెలియదా?
నీకు డబ్బులు
ఇది గ్రామ పంచాయతీ నీకు తెలియదా?
మా.
కాదా? నువ్వు డబ్బులు తీసుకున్నావా ఆయన దగ్గర?
ఆ భూమి కూడా నెక్స్ట్ సర్పంచ్ వచ్చినప్పుడు కూడా నువ్వు అర్హత లేదు, not eligible.
కాదా? ఇది గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీ నువ్వు చెప్పాలి కదా. వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు తెలియదు, తెలియదా?
ఆ బిల్డింగ్ కట్టినప్పుడు కూడా నీకు అర్హత ఉండదు.
సాక్ష్యంగా పెట్టిండు.
సాక్ష్యం ఏమని పెట్టినావు నువ్వు? గ్రామ పంచాయతీ తరపున పెట్టినావా లేకపోతే వాళ్ళకి అమ్మినట్టు పెట్టినావా నీకు?
అమ్మినట్టు గిమ్మినట్టు ఏం లేదన్నా.
అమ్మినప్పుడు రికార్డులో తీర్మానంలో ఉందా?
ఏ తాగుడు
తీర్మానం ఉందా? తీర్మానం లేనప్పుడు నువ్వు ఎందుకు ఇచ్చినావు జీపీకి? నువ్వు దత్తక ఇచ్చినావా? దత్తక ఇచ్చినప్పుడు నీ భూమి నువ్వు తీసుకుంటావా?
అంటే మాది మాకే, మా భూమి మాకే మామ, మా భూమి.
నువ్వు అట్లా అంటున్నావు. మేము జీపీ నుంచి తీర్మానం రాసిన రికార్డ్ తీయమని అంటున్నాం మేము. అంతేనా సరే? ఆ? అట్లా రికార్డ్ తీ.
నువ్వైతే వాళ్ళకి తీర్మానం
పైసలు.